దెయ్యాలు వేదాలు వల్లించినట్టుందండి. ఏంటంటే గతంలో ఆయన చేశాడు నియంతలాగా ప్రతి ఒక్క రంగాన్ని ఆయన గుప్పిట్లో పెట్టుకొని భూ కబ్జాదాడా, ఇసుక కబ్జానా, లిక్కరా, ఎన్నో స్కాములు చేసి పేద బడుగు బలహీన వర్గ తాత ముత్తాతలు ఇచ్చిన కాడ ఆస్తి ఆయన పేరు ఆయన స్టాంప్ వేసుకున్నాడు. మరి ఈయన ఏంటంటే ఈయన మాటలు ఎవరు నమ్మే విధంగా అయితే లేదండి. అంటే నిన్న కాక మొన్న ఆయన ఇంటి చుట్టూ తగలబెట్టుకొని నన్ను ఎవరో తగలబెడుతున్నారని చెప్పాడు. పెద్ద కంచి కట్టుకొని జైల్లో ఉన్నట్టు ఆయన ఉండి ఆయన కంచి తగలేసుకొని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అటువంటి పనులు చేయనే చేయండి. ఏదన్నా మేము ఉంటే ఒకరి ఇల్లు నిలబెడతారే కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకరు గూడిస్తారే కానీ ఇలాగ ఆయన కార్యాలయం ఆయన తగలబెట్టుకొని ఈ ఈయన మీద చెప్పాల్సిన అవసరం లేదు. ఇదంతా వాస్తవం, జరిగింది నిజం. కాబట్టి ఎవరైనా చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే.
రోడ్లు అయ్యాయి సార్.
అన్ని బాగానే ముందు ముందుకు అవి కూడా బాగానే అవుతాయి. ఈ క్రమేణా అవుతాయి, అన్ని ఒకసారి అయిపోతాయి, క్రమేణా అవుతాయి. మరి
ఇప్పుడు పాత గవర్నమెంట్కి గవర్నమెంట్కి ఏమన్నా అభివృద్ధి మార్పులు కనపడిందా?
మరి లేదా మరి రోడ్లే లేవు పాత గవర్నమెంట్కి. ఇప్పుడు కొత్త కొత్త గవర్నమెంట్ గవర్నమెంట్ అవుతుంది అవ్వదా, బ్రహ్మాండంగా అవుతుంది సార్.
ఏమన్నా పరిశ్రమలు ఇవి కూడా వస్తున్నాయి అంటున్నారు.
అన్నీ వస్తాయి, క్రమేణా డెవలప్ అవుతుంది. ఎలాగ చేస్తారు, ఎందుకు చేయలేదు? ఇంతకుముందు చేసిన వ్యక్తే కదా, చేయబోని వ్యక్తి అయితే భయపడాలి మనం.
జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నెక్స్ట్ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము పరిగెత్తించి కొడతాం అది ఇదని మాట్లాడటంపై మీరేమంటారు?
అలాంటి వాడి గురించి మాట్లాడు కూడా చాలా తక్కువే. అసలు నువ్వు అపోజిషన్ లీడర్ కాదు, సరే ఎమ్మెల్యే కింద గెలిపించారు, మాజీ ముఖ్యమంత్రి. ఇక్కడికి వచ్చి ప్రజల ప్రాబ్లం ఏం పడుతున్నాయి దాని గురించి మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. బట్టలు తీసుకొని కొడతా అంటే నిన్ను బట్టలు తీయకుండా కొట్టావు, కొట్టారు కూడా. అలాగే నువ్వు కళ్ళలో కూడా ఇంకా అసలు నెక్స్ట్ సీఎం కూడా అవ్వవు, నీ మాట తీరు మారదు, నువ్వు మారవు. నిన్ను చూస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు తలదించుకునే పరిస్థితి తీసుకొస్తున్నావు.
బాగానే ఉందండి. అన్ని రోడ్లు గీడ్లు అన్ని పనులు బాగా చేస్తున్నారు. పెన్షన్ కూడా ముందుగా ఇస్తుండ్రండి. అంత ప్రస్తుతానికి ప్రజలు ఇబ్బంది లేకుండా ఉన్నారండి.
దానికి దీనికి ఎట్లా ఉంది?
కాదండి, మరి ఏ పనులు ఏ అభివృద్ధి లేదు, ఏ రోడ్లు ఎక్కడ ఎక్కడ పాడైపోయి ఉండండి, ఎక్కడికక్కడ రోడ్లు గదకలు గతకలు లేకుండా బాగా చేస్తున్నారండి, బాగా చేస్తున్నారు.
అయితే అన్ని అంటే ఇప్పుడు పరిశ్రమలు కూడా వస్తాయి అంటున్నారు, అన్ని వస్తాయి
వస్తే మరి చదువుకున్న పిల్లలకి వాళ్ళకి అవకాశం ఉంటుందండి, ఉద్యోగాలు చేస్తారండి.
తేగలరని నమ్మకం ఉందో చంద్రబాబు గారు?
తేగలరు, దమ్ము ఉందండి ఆయనకి, రెండో చేయగలరండి.
నమ్ముతున్నారు. చేసే ఇది ఉందా చంద్రబాబు గారికి?
చేసే శక్తి ఉందండి. అవతల pawan kalyan ఉన్నారు, ఆయన ఉన్నారు, చేయగలరు, చెందుతుందండి.
చేయగలరు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నమ్ముతున్నారు.
వీళ్ళే ఓ పది సంవత్సరాలు పరిపాలిస్తే రాష్ట్రం ముందుకు వెళ్తుంది.
జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కావాలనే ఇదంతా కేసులు ఇరికిచ్చారు చంద్రబాబు నాయుడు గారు, కావాలనే చేశారని మాట్లాడటంపై వంశీని మీరేమంటారు?
కేసులో కావాలని బిగించడానికి ఈ కేసు ఎప్పుడుది? మీ గవర్నమెంట్ లో రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగింది ఈ గొడవ, గన్నవరం పార్టీ ఆఫీస్ గొడవ. అప్పుడు అప్పుడు జరిగిన కేసులు ఇప్పుడు మాట్లాడుతున్నారు. అప్పుడు తగలబెట్టింది ఎవరు? గన్నవరం ఆఫీస్ మీదకి వెళ్ళింది ఎవరు? వల్లభనేని వంశీ గారి మనుషులు కదా. ఆ రోజు అన్ని తెలుసు కదా, మీరు చూసారు. అప్పుడు నువ్వు ఏం చేసావు? గవర్నమెంట్ నీది, నీ గవర్నమెంట్ లో నువ్వు చేసి నువ్వు చేసిన తప్పులకి కమ్మోళ్ళ మీదకి కమ్మోళ్ళు వెళ్ళాలి, రెడ్ల మీదకి రెడ్లు వెళ్ళాలి, బీసీల మీదకి బీసీలు వెళ్ళాలి, కాపుల్ని కాపులు తిట్టించాలని చెప్పి ప్రయత్నం చేసింది, దుర్మార్గపు పాలన చేసి జనాల మధ్యలో కుల చిచ్చులు పెట్టింది జగన్ మోహన్ రెడ్డి.
దెయ్యాలు వేదాలు వల్లించినట్టుందండి. ఏంటంటే గతంలో ఆయన చేశాడు నియంతలాగా ప్రతి ఒక్క రంగాన్ని ఆయన గుప్పిట్లో పెట్టుకొని భూ కబ్జాదాడా, ఇసుక కబ్జానా, లిక్కరా, ఎన్నో స్కాములు చేసి పేద బడుగు బలహీన వర్గ తాత ముత్తాతలు ఇచ్చిన కాడ ఆస్తి ఆయన పేరు ఆయన స్టాంప్ వేసుకున్నాడు. మరి ఈయన ఏంటంటే ఈయన మాటలు ఎవరు నమ్మే విధంగా అయితే లేదండి. అంటే నిన్న కాక మొన్న ఆయన ఇంటి చుట్టూ తగలబెట్టుకొని నన్ను ఎవరో తగలబెడుతున్నారని చెప్పాడు. పెద్ద కంచి కట్టుకొని జైల్లో ఉన్నట్టు ఆయన ఉండి ఆయన కంచి తగలేసుకొని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అటువంటి పనులు చేయనే చేయండి. ఏదన్నా మేము ఉంటే ఒకరి ఇల్లు నిలబెడతారే కానీ చంద్రబాబు నాయుడు గారు ఒకరు గూడిస్తారే కానీ ఇలాగ ఆయన కార్యాలయం ఆయన తగలబెట్టుకొని ఈ ఈయన మీద చెప్పాల్సిన అవసరం లేదు. ఇదంతా వాస్తవం, జరిగింది నిజం. కాబట్టి ఎవరైనా చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే.
రోడ్లు వేసారు.
అన్ని బాగానే ముందు ముందుకు అవి కూడా భయం అవుతాయి. ఈ క్రమేణా అవుతాయి, అన్ని అవసరాలు అయిపోతాయి, క్రమేణా అవుతాయి. మరి
ఇప్పుడు పాత గవర్నమెంట్కి గవర్నమెంట్కి ఏమన్నా అభివృద్ధి మార్పు కనపడిందా?
మరి లేదా మరి రోడ్లే లేవు పాత గవర్నమెంట్కి. ఇప్పుడు కొత్త కొత్త గవర్నమెంట్ గవర్నమెంట్ అవుతుంది అవ్వదా, బ్రహ్మాండంగా అవుతుంది సార్.
ఏమన్నా పరిశ్రమలు ఇవి కూడా వస్తున్నాయి అంటున్నారు.
అన్నీ వస్తాయి, క్రమేణా డెవలప్ అవుతుంది. ఎలాగ చేస్తారు, ఎందుకు చేయలేదు? ఇంతకుముందు చేసిన వ్యక్తే కదా, చేయబోని వ్యక్తి అయితే భయపడాలి మనం.
జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నెక్స్ట్ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము పరిగెట్టించి కొడతాం అది ఇదని మాట్లాడటంపై మీరేమంటారు?
అలాంటి వాడి గురించి మాట్లాడు కూడా చాలా తక్కువే. అసలు నువ్వు అపోజిషన్ లీడర్ కాదు, సరే ఎమ్మెల్యే కింద గెలిపించారు, మాజీ ముఖ్యమంత్రి, ఇక్కడికి వచ్చి ప్రజల ప్రాబ్లం ఏం పడుతున్నాయి దాని గురించి మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. బట్టలు తీసుకొని కొడతా అంటే నిన్ను బట్టలు తీయకుండా కొట్టావు, కొట్టారు కూడా. అలాగే నువ్వు కళ్ళలో కూడా ఇంకా అసలు నెక్స్ట్ సీఎం కూడా అవ్వవు, నీ మాట తీరు మారదు, నువ్వు మారవు. నిన్ను చూస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు తలదించుకునే పరిస్థితి తీసుకొస్తున్నావు.
బాగానే ఉందండి. అన్ని రోడ్లు గీడ్లు అన్ని పనులు బాగా చేస్తున్నారు. పెన్షన్ కూడా ముందుగా ఇస్తుండ్రండి. అంత ప్రస్తుతానికి ప్రజలు ఇబ్బంది లేకుండా ఉన్నారండి.
దానికి దీనికి ఎట్లా ఉంది?
అదండి మరి ఏ పనులు ఏ అభివృద్ధి లేదు, ఏ రోడ్లు ఎక్కడ ఎక్కడ పాడైపోయి ఉండండి, ఎక్కడికక్కడ రోడ్లు గతకలు గతకలు లేకుండా బాగా చేస్తున్నారండి.
అయితే అన్ని
బాగా చేస్తున్నారు.
అంటే ఇప్పుడు పరిశ్రమలు కూడా వస్తాయి అంటున్నారు, అన్ని
వస్తే మరి చదువుకున్న పిల్లలకి వాళ్ళకి అవకాశం ఉంటుందండి, ఉద్యోగాలు చేస్తారండి.
తేగలరని నమ్మకం ఉందా చంద్రబాబు గారు?
తేగలరు, దమ్ము ఉందండి ఆయనకి, రెండో చేయగలరండి.
నమ్ముతున్నారు. చేసే ఇది ఉందా చంద్రబాబు గారికి?
చేసే శక్తి ఉందండి. అవతల pawan kalyan ఉన్నారు, ఆయన ఉన్నారు, చేయగలరు, చెందుతుందండి.
చేయగలరు. రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నమ్ముతున్నారు.
వీళ్ళే ఓ పది సంవత్సరాలు పరిపాలిస్తే రాష్ట్రం ముందుకు వెళ్తుంది.
జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కావాలనే ఇదంతా కేసులు ఇరికిచ్చారు చంద్రబాబు నాయుడు గారు, కావాలనే చేశారని మాట్లాడటంపై వంశీని మీరేమంటారు?
కేసులో కావాలని బిగించడానికి ఈ కేసు ఎప్పుడుది? మీ గవర్నమెంట్ లో రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగింది ఈ గొడవ, గన్నవరం పార్టీ ఆఫీస్ గొడవ. అప్పుడు అప్పుడు జరిగిన కేసులు ఇప్పుడు మాట్లాడుతున్నారు. అప్పుడు తగలబెట్టింది ఎవరు? గన్నవరం ఆఫీస్ మీద వెళ్ళింది ఎవరు? వల్లభనేని వంశీ గారి మనుషులు కదా. ఆ రోజు అన్ని తెలుసు కదా, మీరు చూసారు. అప్పుడు నువ్వు ఏం చేసావు? గవర్నమెంట్ నీది, నీ గవర్నమెంట్ లో నువ్వు చేసి నువ్వు చేసిన తప్పులకి కమ్మోళ్ళ మీదకి కమ్మోళ్ళు వెళ్ళాలి, రెడ్ల మీదకి రెడ్లు వెళ్ళాలి, బీసీల మీదకి బీసీలు వెళ్ళాలి, కాపుల్ని కాపులు తిట్టించాలని చెప్పి ప్రయత్నం చేసింది, దుర్మార్గపు పాలన చేసి జనాల మధ్యలో కుల చిచ్చులు పెట్టింది జగన్మోహన్ రెడ్డి.